ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ paramahansa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. ఇందుట్లో సందర్భంగా శ్రీ యుక్తేశ్వర్ గిరి గారు వారి యొక్క శిష్యులైన లాహిరి మహాశయుల యొక్క అద్భుతాల గురించి మనకి వివరించడం జరుగుతుంది. అందుట్లో భాగంగా అతని స్నేహితుడైన రాము మరణగండం నుంచి మరి ఎలా బయటపడ్డాడు, చనిపోయిన రాముణ్ణి ఆయన ఎలా బతికించారు అన్న విషయం మనం తెలుసుకుంటున్నామండి. ఆయన చమురు పోసుకుని రాము యొక్క నోటిలో ఒక చుక్క వేయమన్నప్పుడు పరమ యుక్తేశ్వరగిరి గారికి అర్థం కాదు. అయినా సరే కొంచెం చమురు పోసుకుని రాముడి బస్సుకి వెళ్తారనమాట. వెళ్ళేటప్పటికీ అతడి యొక్క స్నేహితుడి శరీరం మృత్యువు పిడికిల్లో బిర్ర బిగిసి ఉండటం చూసి భయంకర స్థితిని పట్టించుకోకుండా వెంటనే ఈయన కుడి చేతి చూపుడు వేలుతో అతని యొక్క పెదవులు తెరిచి ఎడమ చేత్తో ఒక బిరడా తీసుకుని ఆ పళ్ళు బిట్ట విరుసుకుపోయి ఉంటాయి కదండి, వాటికి మీద ఒక చుక్క చమురు వేస్తాడండి. చల్లటి పెదవులకు ఏదో చుక్క తగిలేసరికి రాముడు గజగజ వణికిపోతాడు. అతను విడ్డూరంగా లేచి కూర్చుంటూ ఉండగా అరికాళ్ల నుంచి తలదాకా ఉన్న కండరాలన్నీ ఒక్కసారే కదలటం ప్రారంభిస్తాయి. ఒక ప్రచండ కాంతిలో లాహిరి మహాశయుల్ని చూశాను అని రాముడు గట్టిగా అరుస్తాడు. అతడు సూర్యుడిలా వెలిగిపోతున్నాడండి. ఎవరు? ఆయన లాహిరి మహాశయులు. ఆయన రాముణ్ణి ఏమన్నారంటే, లే, నీ నిద్ర కట్టిపెట్టు అని ఆజ్ఞాపించారండి. అంతేకాకుండా యుక్తేశ్వరితో పాటు వచ్చి నన్ను కలుసుకో. ఆ మాటలు ఆయనకి వినిపించింది అంటే అవి యుక్తేశ్వరగిరి గారితో చెప్తున్నారు రాముడు. రాముడు బట్టలు కట్టుకోవటం, ప్రాణం తీసిన జబ్బు తర్వాత కూడా గురువు గారింటికి నడిచి రావటానికి తగినంత బలంగా ఉండటం చూసి యుక్తేశ్వరగిరి గారి కళ్ళు నమ్మలేకపోయాయి. అక్కడ అతను కృతజ్ఞతాపూర్వకంగా కన్నీళ్లు విడుస్తూ లాహిరి మహాశయుల ముందు సాగిలపడతాడు. గురువుగారు ఉల్లాసంతో తన్మయులవుతారండి. ఆయన కళ్ళు పరమహంస యుక్తేశ్వరగిరి గారి వైపు కుంటిగా చూస్తూ మిలమిలా మెరుస్తాయి. యుక్తేశ్వర్, ఇక్కడి నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆ ఆముదం సీసా తప్పకుండా తీసుకెళ్లడం మానవు కదా. నువ్వు శవాన్ని చూసినప్పుడల్లా ఈ చమురు వేసే ఏడు చుక్కల దీపం చమురు యముడి బలాన్ని తప్పకుండా భగ్నం చేయవలసిందే అని ఆయన పలుకుతారండి. గురూజీ, నన్ను మీరు వేళాకోళం చేస్తున్నారు, నాకు అసలు అర్థమే కావట్లేదు, నా పొరపాటు ఎక్కడుందో చూపించండి అని యుక్తేశ్వర గిరి గారు అడుగుతారండి. అక్కడ పొరపాటు అంటే రాముడు బాగవుతాడని లాహిరి మహాశయులు రెండు సార్లు యుక్తేశ్వర గిరి గారితో చెప్తారు. అయినా యుక్తేశ్వరగిరి గారు పూర్తిగా లాహిరి మహాశయులు మాటలు నమ్మలేదు. ఎందుకంటే లాహిరి మహాశయులు ఏమన్నారు, డాక్టర్లు అతనికి నయం చేయగలుగుతున్నారన్నది నా ఉద్దేశం కాదు, డాక్టర్ల వల్ల అతనికి నయం అవుతుందని కాదు, కానీ వాళ్ళు హాజరుగా ఉన్నారని నేను చెప్పాను. ఎందుకంటే నేను డాక్టర్లతో జోక్యం చేసుకోదలుచుకోలేదు, వాళ్ళు కూడా బతకాలి కదా, మరి వాళ్ళు వైద్యం చేయకపోతే వాళ్ళు ఫీజు ఎవరిస్తారండి, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి మరి. ఆనందం ప్రతిధ్వనించే స్వరంతో మరి లాహిరి మహాశయులు ఇంకా ఇలా అంటారండి, ఎప్పటికీ ఇది తెలుసుకో, డాక్టరు ఉండని లేకపోని సర్వశక్తివంతుడైన పరమాత్మ ఎవ్వరికైనా నయం చేయగలుగుతాడు ఏదో ఒక రూపంలో. వెంటనే ఆ మాటలు వినగానే యుక్తేశ్వరగిరి గారు పొరపాటు తెలిసి వచ్చి పశ్చాత్తాపంతో తన తప్పును ఒప్పుకుంటాడండి. మీరనే చిన్న మాటకు బ్రహ్మాండం యావత్తు కూడా కట్టుబడి ఉంటుందని ఇప్పుడే తెలిసింది నాకు గురుదేవా అని ఆయన పాదాల మీద పడిపోతారు. యుక్తేశ్వరగిరి గారు ఈ అద్భుత కథ చెప్పడం ముగించగానే రాంచీ కుర్రవాళ్ళు వచ్చారు కదా, పరమహంస గారి యొక్క రాంచీ ఆశ్రమంలో కుర్రవాళ్ళు, వాళ్ళలో ఒకడు ఒక ప్రశ్న అడగటానికి సాహసించాడండి. అందులో ఒక పిల్లవాడు ఒక ప్రశ్న వేయటం ఇంకా సహజం కదా. మహాశయ, మీ గురువు గారు ఆముదం ఎందుకు పంపారండి అని అడిగారండి ఆ కుర్రవాడు. అంటే ఆ చమురు ఇవ్వడానికి ఏమైనా ఇంకా ప్రత్యేకమైన అర్థం ఉందేమో అని తెలుసుకోవాలనుకుంటున్నాడు. యుక్తేశ్వర గిరి గారు చెప్తున్నారండి, అబ్బాయి ఆ చమురు ఇవ్వడానికి ప్రత్యేకమైన అర్థం అయితే ఏం లేదు, కానీ వారి దగ్గర నుంచి భౌతికంగా ఏదో ఆశించినందువల్లే లాహిరి మహాశయులు యుక్తేశ్వరగిరి వారిలోనండి ఇంకా ఎక్కువ విశ్వాసాన్ని మేల్కొల్పటానికి వస్తు రూపమైన చిహ్నంగా దగ్గరలో ఉన్న చమురును ఎన్నుకున్నారనమాట. అంటే రాముడు బతుకుతాడు బతుకుతాడు అన్న నోటి మాట యుక్తేశ్వరగిరి గారు దృఢపడట్లేదు. అందుకని వస్తు రూపంలో ఇస్తే నమ్ముతాడు అని చెప్పి ఆయనకు ఎదురుగుండా పక్కనున్న ఆ చమురు దీపాల్లో ఉన్న చమురుని ఎన్నుకున్నారంటండి. ఈయన యుక్తేశ్వరగిరి గారు కొంతవరకు శంకించడం వల్ల ఆయన రాముణ్ణి అలా చనిపోనిచ్చారండి. కాసేపు ఆయన మరణానికి కూడా తీసుకెళ్లిపోయారనమాట. మామూలుగా చివరిగా వచ్చే మరణం జబ్బుని రాముడికి నయం చేయవలసి వచ్చినా కూడా గురువు గారు తన శిష్యుడే బాగవుతాడని చెప్పారు కాబట్టి అతనే బాగై తీరాలని మరి లాహిరి మహాశయులకు తెలుసు కదా.
అది అత్యంతమైన అసాధారణమైన గంభీరంతో ఇలా అన్నారండి. యుక్తేశ్వర్ గారు పిల్లకాయలందరినీ పంపేసిన తర్వాత పరమహంస గారికి ఆయన పాదాల దగ్గర ఉన్న ఒక గొంగడి ఆసనం చూపిస్తారు. అసాధారణమైన గం గాంభీర్యంతో యోగానందతో ఇలా అంటారండి. యోగానంద, పుట్టినప్పటి నుంచి నీ చుట్టూ లాహిరి మహాశయులు ప్రత్యక్ష శిష్యులు ఉంటూనే ఉన్నారు. ఆ మహాగురువులు మహమాన్వితమైన తమ జీవితం కొంతవరకు ఏకాంతంలోనే గడిపారు. పైగా తమ ఉపదేశాల ప్రచారం కోసం ఎటువంటి సంస్థను నెలకొల్పడానికైనా ఆయన గట్టిగా అనుమతిని నిరాకరిస్తూనే వచ్చేవారంటండి. అయినా విశిష్టమైన జోస్యం ఒకటి చెప్పారంట. ఏమని అంటే, లాహిరి మహాశయులు చనిపోయిన తర్వాత సుమారు యాభై ఏళ్లకి పడమటి దేశాల్లో యోగ విద్య పట్ల కలగబోయే గాఢమైన ఆసక్తి కారణంగా ఆ లాహిరి మహాశయుల జీవిత వృత్తాంతం ఒకటి రాయటం జరుగుతుందంట. అది ఎలా అంటే యోగ విద్యా సందేశం అని. అది మొత్తం భూగోళాన్ని చుట్టేస్తుందంటండి. సర్వమానవ సోదరత్వాన్ని, అంటే మానవ జాతికి ఏకైక పరమపిత ఆ ప్రత్యక్ష దర్శనం మీదే ఆధారపడ్డ ఐకమత్యాన్ని నెలకొల్పటానికి ఆ యోగ విద్యా సందేశం తోడ్పడుతుందని లాహిరి మహాశయులు చెప్పారంటండి. అందువల్ల నాయన యోగానంద, ఆ సందేశాన్ని వ్యాప్తి చేయడంలోనూ అలాగే ఆయన పవిత్ర జీవితాన్ని గురించి రాయడంలో నీ వంతు పని నువ్వు చెయ్యాలి అని పరమహంస యోగానంద గారికి యుక్తేశ్వరగిరి గారు ఆదేశించారండి. పద్దెనిమిది వందల తొంభై ఐదులో లాహిరి మహాశయులు పోయిన తరువాత ఈ పుస్తకం పూర్తి అయిన పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరానికి ఎనభై ఏళ్ళు గడిచిపోయాయంటండి. పైగా విప్లవాత్మకమైన అణుశక్తులు తమ నూతన యుగాన్ని కూడా పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరమే ప్రవేశపెట్టడం గమనించి ఆశ్చర్యం కాకుండా ఉండలేకపోయారంటండి. ఆలోచనాశీలమైన మనస్సులన్నీ ఇప్పుడు ముందెన్నడూ లేనంతగా శాంతి సోదరత్వాల తక్షణ సమస్యల వైపే మళ్ళుతున్నాయంట. శాంతి కావాలి, సోదరత్వం కావాలి. అది జరగన్నాడు భౌతిక బలాన్ని వినియోగించటం ఇంకా కొనసాగిస్తూ ఉంటేనంట సమస్యలతో పాటు మనుషులందరినీ కూడా తుడిచిపెట్టుకుపోతుందంట. అందువల్ల కాల ప్రభావం వల్లను, బాంబుల వల్లను మానవ జాతి దాని నిర్మాణాలను నామరూపాలు లేకుండా మాయమైనప్పటికీ కూడా మరి సూర్యుడు తన గతి తప్పడు కదా. చుక్కలు యథావిధంగా మింటిని కావలిస్తూనే ఉంటాయి కదా. అలాగే విశ్వనియమాలన్నవి తాత్కాలికంగా నిలుపుదల చేయడం కానీ మార్చడం కానీ సాధ్యం కాదు అని చెప్తున్నారు. అంటే తూర్పుడు సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు, పడమరనే అస్తమిస్తాడు. పౌర్ణమి అమావాస్యలు, పౌర్ణమి రోజున చంద్రుడు పూర్ణ బింబం, అమావాస్య రోజున అసలు కనే కనబడు కదా. ఇలాంటి ప్రకృతి నియమాలు, మూడు కాలాలు, ఋతువులు ఇవన్నీనమాట. అవి మారవు కదండి.
అందువల్ల మానవుడు దాంతోనే సామరస్యం పొందితేనే మంచిది ప్రకృతితో అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ బ్రహ్మాండం బలానికి వ్యతిరేకమైతే సూర్యుడు అంటండి అంతరిక్షంలో ఇతర గోళాలతో యుద్ధానికి తలపడకుండా నక్షత్రాలండి తమ చిన్నారి ఏలుబడి సాగించటానికి అవకాశం ఇవ్వడం కోసం ఎంతో విధి విధేయంగా శ్రమిస్తూ ఉంటే మనం ఆయుధాన్ని పిడికిపట్టడం వల్ల లాభం ఏమిటి అంటున్నారు. నక్షత్రాలు తమ చిన్నారి ఏలుబడి సాగించటానికి అవకాశం ఇవ్వడం కోసం విధి విధేయంగా శ్రమపడుతున్నాయంటండి. దాంట్లోంచి నిజంగా శాంతి ఏమైనా వస్తుందా మనం ఆయుధాన్ని పట్టుకుంటే అని అడుగుతున్నారు ఇక్కడ. విస్మ బలం చేకూర్చేది మన సుహృద్భావమే కానీ క్రౌర్యం కాదు. శాంతిగా జీవించి మానవజాతి అనంతమైన విజయ ఫలాల్ని తెచ్చుకుంటుందంట. ఈ ఫలాలు నెత్తుటి నేలలో పెంచి పోషించిన ఏ ఇతర ఫలాల కన్నా మధురంగానే ఉంటాయి అని చెప్తున్నారు. అందువల్ల ఎంతో కార్యసాధకమైన ఐక్యరాజ్య సమితి మానవ హృదయాల సహజ అనామిక సమితిగా ఉంటుంది. ఎందుకంటే ప్రాపంచిక వేదన ఉపశమనానికి అవసరమైన ఔదార్య సానుభూతులు, సునిశిత అంతర్దృష్టి, అలాగే మానవుల గాఢమైన ఏకత్వాన్ని అంటే దేవుడితో గల సంబంధాన్ని గురించి పరిజ్ఞానం వల్లనే కానీ కేవలం భిన్నత్వాల గురించి జరిపే బుద్ధిపరమైన పర్యాలోచన వల్ల సిద్ధించదంట. సోదరత్వం ద్వారా శాంతి స్థాపన అనే ప్రపంచ పరమోన్నత ఆదర్శాన్ని సాధించటానికి పరమాత్మతో జీవాత్మకు ఐక్యానుసంధానం చేకూర్చే యోగశాస్త్రం కాలక్రమాన అన్ని దేశాల్లోనూ అందరు జనులకి వ్యాపిస్తుంది. ఇప్పుడు జరిగేది ఇదే. భారతదేశం మరే ఇతర దేశం కన్నా ప్రాచీనమైన నాగరికత ఉన్నప్పటికీ కూడా దాని మనుగడలో అద్భుతమైన లీల ఏ విధంగా చూసినా యాదృచ్ఛికం ఏమీ కాదంటున్నారండి. ఎందుకంటే భారతదేశ ప్రతి తరంలోనూ తాను కన్నా మహాపురుషుల ద్వారా అందించిన శాశ్వత సత్యాల మీద భక్తి వల్ల చేకూర్చిన విజయాల్లోని తార్కికమైన ఒక సంఘటన ఏమీ గమనించినా చారిత్రకులు మనకి ముఖ్యం. కేవలం మనుగడ కొనసాగించడం ద్వారా కానీ యుగాలు అంటే ఎన్ని యుగాలు తలమాసిన పండితులు మనకి నిజంగా చెప్పగలరా అసలు? ఎన్ని యుగాలు గతించినా కూడా తాను గతించకపోవడం ద్వారాను భారతదేశం కాలం సవాలుకు ఏ దేశ ప్రజలు ఇయ్యజాలరని సరైన సమాధానమే ఇచ్చిందంట. దీనికి బైబిల్లో ఒక కథ కూడా ఉందండి. మరి ఆ కథ రేపు తెలుసుకుందామండి. Thank you for watching. మీ విలువైన అభిప్రాయాలను తెలియజేయండి. అంటే మనము సోదర భావంతో శాంతిని సాధిస్తాము అని ఎంతో చక్కగా ఇక్కడ వివరించడం జరిగింది. Thank you for watching.